Hello friends, welcome to our channel Devi diaries. అందరు బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మా లంచ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఈ కాంబినేషన్తో చాలా బాగుందని చెప్తారు. ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా లంచ్ ప్లేట్ని చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి. ఇలాంటి రకరకాల వీడియోస్ని, ముఖ్యంగా మా ఇంటి రుచుల్ని పరిచయం చేయడానికి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇలాగ ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొంచెం సాల్ట్ వేసుకుంటే నీరు ఊరుతుంది. అది కూడా సరిపోకుంటే రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకున్నానండి. నేను రెండు రోజుల క్రితం కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి దీంతో వాటర్ అంతా లేదండి. అప్పుడప్పుడు కట్ చేసుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న వాటైతే ఆకు పూర్తిగా మెత్తబడిన తర్వాత కొంచెం తెలవాయి పొడిని చల్లుకొని దించుకోవటమే అండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత మష్రూమ్స్ని ఓసారి ఉప్పు వాటర్తో, రెండుసార్లు మామూలు వాటర్తో క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ గోళం పెట్టుకొని ఒక ఏడెనిమిది స్పూన్లు ఆయిల్ ఆయిల్ కొంచెం. ఈ మష్రూమ్స్ ఫ్రై అనేది మన ఛానల్ ఛానల్లోనే ఇంతకుముందు వీడియో పెట్టాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇక సంగటికండి, ఇది అన్నం. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటే సంగటి బాగా మెత్తగా బాగా అవుతుంది. రాగి పిండి పూర్తిగా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత దించేసి రాగి పిండి వేసుకొని కలుపుకోవటమే. రాగి సంగటి ముద్ద, తోటాకు ఫ్రై, మష్రూమ్స్ ఫ్రై. ఆ రాగి సంగటి ముద్దలో కొంచెం గుంతగా చేసుకొని వేడివేడిగా నెయ్యి వేసి, నెయ్యి పేరుకొని ఉన్నా కూడా ఈ సంగటి ముద్ద వేడిగా ఉంటుంది కాబట్టి. చూడండి, మా పాప సంగటిని గుంత చేస్తుంది. నెయ్యి కావాలి, కారం పొడి కావాలని చెప్పి దగ్గుందాం. మా పాపకే కాదండి, మాకు కూడా ఇష్టమే. ఈ విధంగా కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేము రెగ్యులర్గా ఈ తోటాకు ఫ్రై, తెలవాయి పొడి, సంగటి ఈ కాంబినేషన్తో రెగ్యులర్గా తింటుంటాము. తెలవాయి పొడి అనేది కా నెయ్యి స్థానంలో వెన్న వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ తోటాకు ఫ్రై లేనప్పుడు కాకరకాయ ఫ్రై అట్లా చేసుకుంటాము. ఒక ఫ్రై, సంగటి, తెలవాయి పొడి, నెయ్యి, తెలవాయి పొడి, వెన్న, సంగటి అలా నోట్లో జారిపోవలసిందే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో కలుద్దాం. బాయ్.